శుభయోగ కార్యక్రమానికి స్వాగతం. శ్రీ మహాగణపతి దేవతభ్యో నమః. వీక్షబంధులకి నమస్కారం. ఏది ఉన్నా ఏది లేకున్నా శత్రుపీడన, శత్రు దోషం ఉండకూడదు. శత్రుపీడ నాశనం చేస్తే చాలా అవసరం. ఎందుకంటే మనిషి ఎదుగుతున్న సమయంలో చాలా వరకు కూడాను ఏడుస్తూ ఉంటారు. అది ఏదో రకమైనటువంటి ఏడుపు, అది పక్క వాళ్ళు కావచ్చు, ఎదురు వాళ్ళు కావచ్చు, మళ్ళీ చుట్టూ ఉన్న వాళ్ళు కావచ్చు, ఏదైనా కూడా. సో ఎన్నో రకాలమైనటువంటి మెయిల్స్ రావడం ఏంటంటే, స్వామి మేము ఇలా చేస్తున్నాం గురూజీ, ఇలా చేసిన తర్వాత మాకు ఎన్నో రకమైనటువంటి బాధలు, ఆరోగ్య దోషాలు మరియు అనేక రకమైనటువంటి మనస్తాపనాలు, ఫైనాన్స్ పరంగా ఇబ్బందులు అన్నీ కూడాను జరుగుతుంటాయి. ఒకటేసారి డెవలప్ అయిన తర్వాత మళ్ళీ ఒకటేసారి ఇలా కలగటం ఏంటంటే శత్రుపీడ నాశనం. శత్రువు అంటే ఏంటంటే ఏదో రకమైనటువంటి వాళ్ళు ప్రయోగాలు చేసామా ఇంకేదో చేసావు కాదు. మనిషి ఎదుగుతున్న సమయంలో ఆ ఒక దృష్టి, నరదృష్టి పడటం వల్ల మనిషి ఎదుగుదల అన్నది ఆగిపోతుంది. ఎప్పుడైనా చూడండి, ఒక చిన్న చెట్టు ఎదుగుతున్న సమయంలో పెద్ద చెట్టు పక్కన దాని నీడ దానిపైన పడింది అనుకోండి, ఆ చెట్టుని ఎదగనికుండా చేస్తుంది. ఏదైనా కూడా ఎన్ని నీళ్లు పోసినప్పుడు కూడా అది ఎదగదు. ఎందుకంటే ఆ ఒక నీడ పడిన తర్వాత అది ఎదగనివ్వదు, ఎదిగినా దాన్ని బతకనివ్వదు. అంత మాది పవర్స్ అనేది ఉంటుంది. అది దాంట్లో మానవతత్వం అనేది సాధారణమైనటువంటి విషయం. సో ఇవన్నీ కూడా దాటుకొని మీరు ముందుకు వెళ్ళాలి. మీరు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని సాధన చేసినా, ఎన్ని చేసినప్పటికి కూడా మీకు ఆ ఒక ఎదురు అనేది బాగా మీకు తలుగుతూ ఉంటుంటుంది. సో దీనికి ఎటువంటి ప్రక్రియ చేయాలి? ఎన్నో చుట్టూ ఎన్ని ఎన్ని యంత్రాలు కట్టుకున్నా, ఎన్ని తావీసులు వేసుకున్నా ఈ యొక్క శత్రుపీడ నుంచి బయటపడలేకపోతున్నాం అంటే ఎంతోమంది కూడా నెత్తి పట్టుకొని బాదుకుంటారు. ఏది కూడాను భయపడే విషయం లేదు. ప్రశాంతంగా మీరు ఉండి నేను చెప్పినట్టుగా మీరు పాటించుకోండి. మీ శత్రు పీడనాశ దోష నుంచి బయటపడిపోవటానికి మంచి ఒక ప్రక్రియ ఉంది. మంచి జనాకర్షణ శక్తి పొందుకుంటారు, దైవాకర్షణ శక్తి పెరుగుతారు, మంచి మెడిటేషన్స్ జ్ఞానం అనేది మీ ఇంట్లో వాతావరణం కలుగుతుంది. ప్రశాంతమైనటువంటి ఒక మాట్లాడుకోవడం అనేది కూడా మీకు జరుగుతుంటుంది. అది ఏంటి, అది ఎలా? ముఖ్యంగా మీరు ఒక అరటాకు తీసుకోండి. ఆ అరటాకు కావచ్చు, లేదంటే ఇస్తరాకు అంటారు, అదైనా తీసుకుని ఒక ఏదైనా ఒక లీవ్ అది తీసుకొని అమ్మవారి ఒక దుర్గాదేవి ఒక పటము ఇంట్లో చాలా అవసరం. ఆ దుర్గాదేవి పటాన్ని పెట్టుకొని ఆ ఆకు పైన వడ్లు దొరుకుతుంది. అంటే అది తోలు తీయని వంటి సీడ్స్, దాన్ని వడ్లు అంటారు.
బ్రౌన్ కలర్లో ఉంటుంది. ఆ వడ్లు తీసుకొచ్చి ఒక కిలం పావు ఆ ఒక అరటాకు పైన ఆకుపైన వేసి ఆ దుర్గాదేవి పటాన్ని పెట్టిన తర్వాత దుర్గాదేవి ఒక అష్టోత్తరాన్ని మనం జపం చేసి ఆ అమ్మవారికి దీపార్థన మనం చేయాలి. ఎటువంటి ఒక దీపార్థన చేయాలంటే విప్ప నూనె మనకి దొరుకుతుంది. ఆ విప్ప నూనె తీసుకొచ్చి విప్ప పువ్వులతో ఆ దేవికి ఆరాధన చేసి ఆ విప్ప నూనెతోని దీపార్థన చేసి ఆ ఒక విప్ప పువ్వులతో 108 ఆ దుర్గా అష్టోత్తరాలు, దుర్గాదేవి ఒక అష్టోత్తరాలు మీరు చదివి అమ్మవారికి పాయసం నివేదన పెట్టి ఆ పాయసాన్ని చుట్టూ మీ వాళ్ళు దాన్ని స్వీకరించుకొని, అంటే చుట్టూ అంటే మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ దేవి ఒక ప్రసాదాన్ని స్వీకరించి తర్వాత ఆ ఒడ్లుని ఏం చేయాలని ఒక మీకు డౌట్ వస్తుంది. ఎప్పుడైతే ఆ ఒడ్లు పెట్టిన తర్వాత పసుపు కుంకుమ వేసి ఆ అమ్మవారిని స్థాపించి రెండు అక్షింతలు వేసి మీరు పూజ చేసిన తర్వాత ఆ విప్ప పూలు ఉంటాయి, ఆ ఒడ్లు ఉంటాయి. ఒక ఎర్ర ముక్క బట్ట తీసుకోండి. ఆ ధాన్యాలన్నీ కూడా అందులో పోసి ఆ ఒక విప్ప పువ్వు అందులో పెట్టేసి ప్రశాంతంగా ముడి వేసి గుమ్మానికి వేలాడించండి. ఎప్పుడైతే కూడా ఆ ఒక శత్రుపీడ నాశనం ఏదైతే ఉందో అది పటాచలం అయిపోతుంది. మీ ఇంట్లో అందరూ కూడా ప్రశాంతంగా ఉంటారు. ఎటువంటి రోగాలు రావు, ఎటువంటి ఒక గొడవలు రావు, ఆర్థికంగా ఇబ్బంది కలగదు, మీకు ఎటువంటి ఒక సమస్యలు రావు. బేసిక్గా మైండ్ ప్రజెంట్గా ఉంటుంది. మీరు సంపాదించినటువంటి సంపదని ఎప్పుడు నిలవగా ఉంటుంది. ఆ దేవి అనుగ్రహం అనేది సంపూర్ణంగా మీకు కలుగుతుంది. ఇది ఎప్పుడు చేయాలని మీకు డౌట్ వస్తుంది. ఇది ప్రతి మంగళవారం, శుక్రవారం లేదా నెలకొకసారి అమావాస్య రోజున ఈ దేవి ఒక పూజ చేయండి. తప్పకుండా మంచి ఫలితం లభిస్తుంది. తరచుగా ఇలా చేసి చూడండి, మీ జీవితంలో కొత్త మార్పు వస్తుంది. శత్రుపీడ నాశనం నుంచి బయటపడడానికి మంచి అవకాశం ఉంటుంది. సర్వే జనం సుఖినో భవంతు.